హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని యూజ్ఫుల్ టిప్స్ చూద్దామండి. దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ వన్ వచ్చేసి మనం హ్యాండ్ వాష్ తెచ్చుకున్నప్పుడు కొత్తదైతే కనుక కొంచెం బాగా ఎక్కువ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. పిల్లలైతే బాగా నొక్కేస్తే కనుక మొత్తం లిక్విడ్ అంతా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎక్కువ వాడినా కూడా మంచిది కాదు కాబట్టి చూడండి, ఒక రబ్బర్ తీసేసుకుని దీనికి ఇలా వేసేసుకోవాలి. ఇలా రబ్బర్ వేయడం వల్ల మనకు ప్రెస్ చేసినప్పుడు కొంచెం కష్టంగా వెళ్తుందన్నమాట. లూజ్గా వెళ్ళిపోకుండా కొద్ది కొద్దిగా వస్తుంది. ఎంతో కొంత కెమికల్ ఉంటుంది కాబట్టి మనం కూడా తక్కువ వాడుకుంటేనే మంచిది. అలాగే మనకి సేవ్ అవుతుంది కూడా. సెకండ్ వన్ వచ్చేసి టీ పౌడర్ అయిపోయిన ఖాళీ పెట్టెతోటి ఒక టిప్పు చూద్దాము. దీన్ని సగానికి కట్ చేసేసుకోవాలి ఖాళీ పెట్టెని. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి లోపల కూడా పేపర్ లాంటిది ఉంటుంది. అలాగే ఒక కవర్ కూడా పెట్టేసుకుందాం. ఇలా కవర్ పెట్టేసుకుని ఇప్పుడు దీనికి మనం డబుల్ టేప్ తీసుకుని అంటించుకోవాలి ఒక సైడ్కి. ఇలా అంటించుకున్న తర్వాత రెండో వైపు స్టిక్కర్ తీసేసుకుని మనం బాత్రూంలో అంటించుకున్నట్లయితే కనుక కింద పడేయకుండా షాంపూ ప్యాకెట్లు అవి దానిలో వేసేసుకుని ఆ కవర్ తీసేసుకుని డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. తర్వాత టిప్ వచ్చేసి దోమలు ఎక్కువగా ఉండడం వల్ల ఆల్ అవుట్ గుడ్ నైట్ వాడుతూ ఉంటాం కదా, కానీ అన్నిటికన్నా ఎక్కువ కెమికల్ దీనిలోనే ఉంటుంది అని తెలిసినా కూడా మనం దోమల బాధ భరించలేక వాడుతూ ఉంటాం. అలా కాకుండా దోమల మిషన్ తోటి లిక్విడ్ బాటిల్ పెట్టకుండా మిషన్ పెట్టేసి ఆ మిషన్ పైన ఒక పచ్చకర్పూరం కానీ కర్పూరం బిళ్ళ కానీ పెట్టినట్లయితే కనుక రూమ్ అంతా మంచి స్మెల్ వస్తుంది, దోమలు కూడా లేకుండా ఉంటాయి. తర్వాత టిప్ వచ్చేసి మనం ఏదైనా ప్యాకెట్స్ సగం సగం ఉన్నప్పుడు కన్మా సగం వేయడానికి బాటిల్ ఏమీ ఖాళీ లేనప్పుడు మనం ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. మెత్తబడకుండా ఉండాలంటే కనుక మనకి కొత్త షర్ట్లు కొన్నప్పుడు ఇలాంటి క్లిప్లు వస్తూ ఉంటాయి, అవి పాడేయకుండా పక్కన పెట్టుకోవాలి. చూడండి ఇలా ఉంటాయి. మనం ఇలా ప్యాకెట్ పెట్టేసుకుంటే కనుక గాలి వెళ్లకుండా ఉండి మెత్తబడకుండా ఉంటాయి. అలాగే మనకి హెయిర్ పెట్టుకునే పిన్స్ పిన్స్ ఉంటాయి కదా, ఈ పిన్నులను కూడా ఇలా పెట్టుకోవచ్చు. లేదా మనం బట్టలు పెట్టుకునే క్లిప్స్ అయినా పెట్టుకోవచ్చు. అవి ఏమీ అందుబాటులో లేకపోతే కనుక చూడండి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ప్యాకెట్ కట్ చేసిన తర్వాత చూడండి కొంచెం ముక్క ఎక్స్ట్రా కట్ చేసేసుకుని ప్యాకెట్ని మొత్తం ఇలా మడత పెట్టేసుకోవాలి. మనం కట్ చేసిన ముక్క ఉంది కదా, దాన్ని బ్యాండ్ లాగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్నా కొంచెం గాలి వెళ్లకుండా ఉంటుంది. మనకి పిన్స్ కానీ అవి ఏమీ అందుబాటులో లేనప్పుడు ఇలా అన్నా చేసుకోవచ్చు. లేదా ఇలా రబ్బర్లో ఉన్నప్పుడు కూడా ఇలా ఒక రబ్బర్ వేసేసుకున్నా కూడా మనకు గాలి వెళ్లకుండా ఉంటుంది.
మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. అప్పుడు బ్యాడ్ స్మెల్ ఏమీ పీల్చుకోకుండా ఉంటాయి. అలా గాలి వెళ్ళేలా ఓపెన్గా పెట్టేస్తే కనుక ఫ్రిడ్జ్లో వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా ఇవన్నీ పీల్చేసుకుంటాయి. మనం ఇలా కవర్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ప్యాకెట్స్ ఉంటాయి కదా, మనం కొంచెం కొంచెం వాడి ప్యాకెట్స్ అలానే ఉంచేస్తూ ఉంటాము. అలా కాకుండా మళ్ళీ కొత్త ప్యాకెట్లాగా ఎలా కవర్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ప్యాకెట్ రెండు వైపులు ఇలా కట్ చేసుకోవాలి. అటువైపున ఇటువైపున కొంచెం ఇలా మడత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఇలా మడిచినట్లయితే కనుక మనకి కొత్త ప్యాకెట్కి ఎలా ఉంటుందో అలా వస్తుంది. తర్వాత పైది కొంచెం మడత పెట్టుకోవాలి. మడత పెట్టేసుకుని చూడండి, ఈ విధంగా మనం కొత్త ప్యాకెట్లా పెట్టేసుకోవచ్చు. గాలి వెళ్లకుండా ఉంటుంది, స్మెల్ కూడా పోకుండా ఉంటుంది. మరి టిప్స్ ఏమైనా నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. తర్వాత టిప్ వచ్చేసి మనం చైర్స్ వేసుకున్నప్పుడు అలా కూర్చున్నప్పుడు గోడలకు రాసుకుపోతూ ఉంటాయి. అలా జారబడినప్పుడు కానీ పిల్లలు అలా గెంటేస్తూ ఉంటారు కదా, అలాంటిదప్పుడు చూడండి గోడలు పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే కనుక ఇలా స్పాంజ్ సీట్స్లు ఉంటాయి కదా, మనం ఏమైనా ఆన్లైన్లో కొన్నప్పుడు వస్తూ ఉంటాయి వీటితో అన్నాను. అలాంటిది ఒక ముక్క తీసేసుకుని చిన్న ముక్క డబల్ టేప్ తీసుకుని ఇలా అంటించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కుర్చీకి కింద వైపుకి కొంచెం ఇలా ముందుకు ఉండి ఇలా కుర్చీకి గోడకి మధ్యలో ఇది ఉండాలన్నమాట. గోడకి టచ్ అవ్వకుండా స్పాంజ్ టచ్ అవుతుంది. చూసారు, ఈ విధంగా అయితే కనుక మనకి గోడ పాడవకుండా ఉంటుంది. స్పాంజు అది లేకపోతే కనుక పేపర్ అయినా పెట్టుకోవచ్చు. రెండు మూడు మడతల పేపర్ పెట్టేసి డబుల్ టేప్ వేసి ఇలా అంటించుకోవచ్చు. తర్వాత మనకి జిప్లాక్ కవర్స్ వస్తూ ఉంటాయి కదా, చాలా వాటికి వస్తూ ఉంటాయి. అవి పడేయకుండా పక్కన పెట్టుకుని ఉంచుకుని వీటిలో మనం బిర్యానీ ఆకులు స్టోర్ చేసుకోవచ్చు. లేదా దాల్చిన చెక్కలు కానీ ఏవైనా కూడా డబ్బాలు ఖాళీ లేనప్పుడు ఇలా వేసుకోవచ్చు. గాలి వెళ్లకుండా ఉంటుంది, మనం జిప్ లాక్ వేసేస్తాం కాబట్టి. తర్వాత టిప్ వచ్చేసి కుక్కర్కి హ్యాండిల్స్ లూజ్ అయిపోతూ ఉంటాయి. చూడండి, ఇలా రెండు పక్కల లూజ్ అయిపోయినప్పుడు మనం వేడి పదార్థాలు దింపినప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. ఒకసారి మనం స్క్రూ డ్రైవర్ తీసేసుకుని ఒకసారి మొత్తం ఇప్పేసేసుకోవాలి. హ్యాండిల్స్ మొత్తం ఇప్పేయాలి. స్క్రూ తీసేసిన తర్వాత రెండు రకాల పద్ధతిలో వీటిని టైట్ చేసుకోవచ్చు. ఒక పద్ధతి ఏమిటంటే కనుక మనం నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ ఈ స్క్రూకి వేసేసుకోవాలి. మొత్తం స్క్రూ అంతా వేసేసుకుని ఒక్క నిమిషం అలా ఉంచితే కనుక ఆరిపోతుంది. ఇది ఆరిలోపు ఇంకో హ్యాండిల్ ఉంది కదా, ఆ హ్యాండిల్ బిగించుకుందాం చూద్దాము చూద్దాము. ఇది కూడా అలా లూజ్ చేసుకుని తీసేసుకోవాలి. మొత్తం తీసేసుకున్న తర్వాత మనకి ఇయర్ బట్ ఉంటుంది కదా, అది తీసుకుని కొంచెం దూది తీసుకోవాలి. లేదా ట్యాప్ లూజ్ అవ్వనప్పుడు ఒక టేప్ వేస్తూ ఉంటారు, ఆ టేప్ పెట్టైనా బిగించుకోవచ్చు. లేదా కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొబ్బరి పీచులోది ఒక నార లాంటిది తీసుకుని అది చుట్టేసన్నా బిగించుకోవచ్చు. ఈ దూది సన్నటి దారంలో తీసుకుని స్క్రూకి అంతా చుట్టేసేసుకోవాలి. చుట్టేసేసుకుని ఎలా ఉందో అలానే బిగించేసుకోవాలి. అప్పుడు టైట్ అయిపోతుంది బాగా, ఇంకా మనం ఎంత తిప్పినా కూడా రాదు, లూజ్ అవ్వదన్నమాట. చూడండి చాలా స్ట్రాంగ్ అయిపోతుంది. కిచెన్లో అందరికీ కూడా ఇలాంటి ఇబ్బంది ఉంటూనే ఉంటుంది కదా. ఇప్పుడు నెయిల్ పాలిష్ వేసింది కూడా టైట్ అయిపోతుంది, అది కూడా బిగించేసుకుందాము. మనం బయటకు వెళ్ళి రిపేర్ చేయించుకోకర్ లేకుండా మనం ఇంట్లోనే బిగించేసుకోవచ్చు. తర్వాత మనం అన్నం కానీ పప్పు కానీ పెట్టినప్పుడు బాగా ఎక్కువగా పొంగిపోయి స్టవ్ మీద కూడా వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కనుక కుక్కర్ మూతకి కొంచెం వంట ఆయిల్ కొద్దిగా తీసుకుని చూడండి ఈ విధంగా కొంచెం అప్లై చేసుకోవాలి. అప్లై చేస్తే మనం పప్పు పెట్టుకున్నా రైస్ పెట్టుకున్నా కూడా మనం మామూలుగా పెట్టేసుకుంటే కనుక మరి స్టవ్ మీదకి వచ్చేసి అంత పొంగిలా పొంగకుండా కొంచెం తక్కువగా వస్తుందన్నమాట. స్టవ్ పై కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా బాగా పొంగిపోయి ఒక్కొక్కసారి, అలా కాకుండా తక్కువగా వస్తుంది. మరి టిప్స్ నచ్చితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe.